తీసే సత్తా ఒక మహిళలకు ఉంది కాబట్టి ఒక మహిళ గురించి మాట్లాడేటప్పుడు నోరు జాగ్రత్తగా పెట్టుకో ఎవరైనా అందులో మహిళలకు అన్యాయం జరుగుతే ప్రతి మహిళ విజృంభించిందంటే అది ఎంతవరకు దారి తీసుకుందాం బహుశా మీరు ఊహించలేరు కాబట్టి ఎవరైనా మహిళల గురించి మాట్లాడేటప్పుడు వ్యక్తి పేరు తెలియదు మాకు అది ఎవరనేది మాకు ఎవరైనా ఉన్నది ఒక మగవాడు ఎందుకంటే ఇప్పుడున్న భారత ప్రభుత్వము పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చింది అంటే ఉపాధి సౌకర్యాలలో గాని చట్ట సభలలో గాని థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చింది కానీ పని చేసడంలో హండ్రెడ్ పర్సెంట్ మేము చేస్తున్నాము మేము చేసినాక మిగిలిన పని పురుషులు చేస్తున్నారు ఇది కాదని చెప్పగలరా ఉదయం లేసినప్పటి నుండి ఇంటి వంట అరే ఎవరైతే మాట్లాడో ఆ విధంగా డైరెక్ట్ గా అడుగుతున్నాను నీ ఇంట్లో నీ భార్య చేస్తుంది మీ అమ్మ చేస్తుంది నీ కూతురు చేస్తుంది కానీ బయట ఉన్న ఆడవాళ్ళను ఒక బోకులోని అని బోకి అంటే అర్థమేమో నీకు తెలుసా బోకి అంటే అర్థమేమో తెలుసా ఈ దేశాన్ని ఉద్ధరించే వారిలో మొదటి స్థానం మహిళకుంటుంది దీన్ని దృష్టిలో పెట్టుకొని దీన్ని సుమోటోగా తీసుకొని పోలీస్ డిపార్ట్మెంట్ అతని పైన ఖచ్చితంగా కేసు ఫైల్ చేసి ఇంకొక మహిళ గురించి మహిళ లోకాన్ని ఏ డిపార్ట్మెంట్ అన్నా కానీ మహిళ అంటే ఆది అంటే అయిపోయింది అది చిన్న బా పాప నుండి ముసలామ వరకు కూడా మహిళ కిందికి కసు కొడత ఇంత జీతాలు ఎందుకు అని అంటే ఆ మాటకు అర్థం తెలుసు అసలుకి ఒక బోకి జీతాలంతా ఎందుకు అని అంటే అరే ఒక దేశాన్ని కాపాడగలుగుతున్న మొదటి ఏదైతే పవర్ఫుల్ హ్యాండ్ మహిళకు మాత్రమే మహిళా లోకాన్ని కలుసుకుంటే నీ లాంటి వాళ్ళని కాళ్ళ కింద వేసి తొక్కే దమ్ము ధైర్యం ఒక మహిళకుంది కాబట్టి కబర్దార్ బిడ్డ నువ్వు ఎవరైనా కానీ ఏ ప్రాంతం వాడైనా కానీ ఏ పార్టీకి సంబంధించిన వాడైనా కానీ మహిళల గురించి నీచంగా తక్కువ చేసి మాట్లాడితే ఎంతవరకు కూడా మేము సాహసించి నీ లాంటి వాళ్ళని కాళ్ళ కింద వేసి తొక్కడానికి కూడా వెనకాడము ఇది మా మహిళా లోకం నుండి మేము చేస్తున్నా చెప్పదాం అండి సావిత్రి అడ్వకేట్ నమస్తే అండి నా పేరు సావిత్రి నేను ఒక అడ్వకేట్ ఈరోజు అంగన్వాడీ టీచర్స్ వాళ్ళు ధర్నా చేస్తూ ఉంటే రాష్ట్ర ప్రభుత్వము వాళ్ళ పైన యస్మా చట్టం తీసుకొచ్చింది అసలు ఎస్మా చట్టం ఎందుకు తీసుకొస్తుంది ఎవరిపైన తీసుకొస్తారని ఒక చిన్న రెండు విషయాలు నేను గవర్నమెంట్ నే ప్రశ్నిస్తున్నాను ఆ చట్టం ఎప్పుడు అమల్లోకి వస్తుంది అని అంటే అత్యవసర అత్యవసర విభాగాలకు మాత్రమే వస్తుంది అత్యవసర విభాగాలు అంటే ఇరవై నాలుగు గంటలు పని చేసే డిపార్ట్మెంట్ కు వర్తిస్తుంది మొదటిది రెండవది ప్రభుత్వ ఉద్యోగులకు మాత్రమే వర్తిస్తుంది నేను అడుగుతున్నాను ఈ రోజు అంగన్వాడీ టీచర్స్ ప్రభుత్వ ఉద్యోగులుగా ప్రకటిస్తారా లేదా ఇరవై నాలుగు గంటలు పని చేసే కార్యకర్తలుగా వీరు ఉన్నారా అంటే వీళ్ళకు నైట్ డ్యూటీ వేస్తున్నారా షిఫ్ట్ సిస్టం చేస్తున్నారా ఈ రెండు విధానాలు వీళ్ళకు వర్తించినప్పుడు వీళ్ళకి ఎస్మా చట్టం ఎలా వర్తిస్తుంది నేను రాష్ట్ర గవర్నమెంట్ ని అడుగుతున్నాను ఎందుకంటే అత్యవసర విభాగాలు అంటే ఒకటి హాస్పిటల్ రెండు పోలీస్ స్టేషన్స్ ఇరవై నాలుగు గంటలు పని చేసేటివి తర్వాత ఆర్టీసీ తర్వాత రైల్వేస్ పాలు పండ్లు కూరగాయలు గవర్నమెంట్ ఆధీనంలో ఉండే సదుపాయాలు కానీ అంగన్వాడీ టీచర్స్ కు ఒక టైం అనేది ఉంది కాబట్టి ఎస్మా ప్రయోగించడానికి ఎట్టి పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వానికి అధికారం లేదు కానీ ఒక మాట చెప్తున్నారు గర్భిణీ స్త్రీలు ఇబ్బంది పడుతున్నారని ఒక మాట అంటుంది గవర్నమెంట్ గర్భిణీ స్త్రీలు ఇబ్బంది పడుతూ ఉన్నప్పుడు మరి అంగన్వాడీ టీచర్స్ ఇబ్బంది పడుతున్న విషయము రాష్ట్ర ప్రభుత్వానికి కనిపించడం లేదా అంటున్నాను ఒక గర్భిణీ స్త్రీకి బాగలేకపోతే హాస్పిటల్స్ ఉన్నాయి ఒక వాళ్ళ డిపార్ట్మెంట్ ఉన్నారు నర్సెస్ ఉన్నారు ఎందుకంటే వాళ్ళు రెగ్యులర్ శాలరీ తీసుకుంటున్నారు రెగ్యులర్ శాలరీ తీసుకుంటున్నప్పుడు వాళ్ళ గర్భిణీ చూడాల్సిన బాధ్యత కూడా వాళ్ళది ఉంది కానీ వాళ్ళకంటే మొదటి బాధ్యత గర్భిణీ స్త్రీలకు చిన్న పిల్లలకు అంగన్వాడీ టీచర్స్ ఏదైతే సేవ చేస్తున్నారో వీళ్ళకు రెగ్యులర్ శాలరీ ఇవ్వకపోగా ఆ బట్టను కూడా వీళ్ళ వేసి మరి వీరి పైన చట్టం తీసుకురావడం ఎంతవరకు సమంజసంగా ఉందనేది రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తున్నాము ఇది ఇది మహిళా లోకంలో ఒక ఇల్లు నీట్ గా ఉండాలి అనంటే ఆ ఇంట్లో ఉన్న ఇంట్లో ఉందా ఊరికెళ్ళిందా అంటారు అంటే ఇల్లు శుభ్రం చేయాలి ఈ దేశాన్ని శుభ్రం చేయాలి అని అంటే ఇంట బయట ఆడదే అది పొరగ పట్టుకుంటుంది గరిట పట్టుకుంటుంది కత్తి పట్టుకుంటుంది లేకపోతే యుద్ధం వస్తే గన్ పట్టుకుంటుంది అన్ని విధాలుగా ఆయుధం ఉంది మనిషికి ఒక రెండు చేతులే ఉంటాయి మగవాడికి కానీ అదే ఆడది ఎన్ని రకాల చేతులు ఉంటాయో ఆడ మనిషిగా మాతృ హృదయంతో ఆలోచిస్తే తెలుస్తుంది ఈ ప్రభుత్వానికి కానీ ఎవరైనా కానీ రెండో విషయము నిన్న ఒక వీడియో రిలీజ్ అయింది బనగానపల్లెలో ఒక